కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాన్ని, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాన్ని. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం.
అందరికీ నమస్కారం. నిన్న ఆంధ్రప్రదేశ్ ప్రజాస్వామ్యలో ఒక చీకటి రోజు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి అంబేద్కర్ రాజ్యాంగం కాకుండా రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుందని చాలా రోజులు అనుకున్నాం. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగం, జగనన్న విద్యాదీవెన ఇట్లా పేర్లు పెట్టినట్టు ఇప్పుడు రాజ్యాంగానికి కూడా జగనన్న రాజ్యాంగం లాగా పెట్టుకొని నడుపుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, అలాగే ఎవరన్నా సమస్యలు ఏదన్నా ఉన్నాయని చెప్పనేసి ప్రశ్నిస్తే వాళ్ళ మీద ఏ విధంగా కేసులు పెట్టడం, ఏ విధంగా దాడులు చేయటం, ఇవన్నీ కూడా మనం చూస్తూ వచ్చాం. కాలంగా ఎంతమందిని ఏ రకంగా దుర్మార్గంగా హింసించారు, హత్యలు చేశారు, ఎంతమంది బడుగు బలహీన వర్గాల దళితుల్ని, బీసీల్ని ఎంతమందిని చంపారు, చంపి డోర్ డెలివరీలు చేశారు, ఎంతమంది ఆడబిడ్డల మీద అగాత్యాలు చేశారు, ఇవన్నీ కూడా మనం చూస్తూ వచ్చాం. ఆ స్టేజ్ దాటిపోయి ఈరోజు పత్రికా ప్రతినిధుల మీద నిన్న అనంతపురంలో సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి సభలో కవర్ చేయడానికి, మీడియా న్యూస్ని దాన్ని కవర్ చేయడానికి వెళ్ళిన abn ఆంధ్రజ్యోతికి సంబంధించిన కెమెరామెన్ శ్రీకృష్ణ గారి మీద అతి కిరాతకంగా, అరాచకంగా ఏ విధంగా మనం వీడియోలు మొత్తం చూసాం. అంటే కనీసం మానవత్వం కూడా లేకుండా, ఒక పత్రికా ప్రతినిధి అనేది గౌరవం కూడా లేకుండా రోడ్లో పడేసి, అక్కడ గ్రౌండ్లో పడేసి ఎంత కసిగా, అదేదో ఫ్యాక్షన్ తగాదాల్లో గొడవలు ఉన్న వాళ్ళని కనుక కొడితే ఏ విధంగా కొడతారో ఆ రకంగా తన్ని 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 ఆ రకంగా రక్తం వచ్చేలాగా కొట్టడం అనేది మనం చూడటం జరిగింది. ఈ రాష్ట్రం ఎటుపోతుంది? అప్పుడు అప్పట్లో బీహార్ని ఉదాహరణగా చెప్పేవాళ్ళు ఒక పదిహేను సంవత్సరాల క్రితం ఉదాహరణ కింద. ఏమని కొని ఎవరి కాళ్ళు రైళ్లు దోచుకోవటం, బస్సులు దోచుకోవటం, దారి కాచి వాళ్ళందరినీ దోచుకోవటం, ఇట్లాంటి సంఘటనలు మనం వింటా వచ్చాం. ఎవరన్నా ఎదురు తిరిగితే వాళ్ళని చంపేయటం, ఈ విధంగా. ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూడా అటువంటి దిశగా ఆల్రెడీ అడుగులు పడ్డాయి, ఆ విధంగా మారిపోతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించాల్సిన సమయం. మనం గనక ఆలోచించి విజ్ఞతతోటి రేపు రాబోయేటటువంటి ఎన్నికల్లో మంచి నాయకత్వాన్ని, ఒక సమర్థవంతమైన నాయకుడిని నారా chandrababu నాయుడు గారిని ఎన్నుకోకపోతే పాత బీహార్ ఎలా ఉందో ఈరోజు పత్రికా ప్రతినిధులను కొట్టారు, రేపు మన ఇళ్లకొచ్చి అందరినీ కొట్టేటటువంటి పరిస్థితి, మన ఆస్తుల్ని లాక్కునేటటువంటి పరిస్థితి, బెదిరించి ఇప్పుడు ఆల్రెడీ నలభై రెండు వేల కోట్ల విలువైన భూముల్ని వైజాగ్ పరిసర ప్రాంతాల్లోనే ఆక్యుపై చేశారు. సొంత ఎంపీకి సంబంధించిన